అందరికీ నమస్కారం. What is clinic అనేటువంటి టాపిక్ మీద మనం చెప్తున్నాము. క్లినిక్ అనేటువంటిది ఒక గ్రీకు పదం. దీనికి రెండు రకాలైనటువంటి పదాలు గ్రీకు నుంచి, ఒకటి క్లినికోస్ అనేటువంటిది, క్లైనిక్స్ అనేటువంటి రెండు పదాల నుంచి వచ్చిందని పెద్దలు చెప్తుంటారు. ఉండగా చేసే పరీక్షా విధానం అంటే రోగి పక్క మీద ఉండగా చేసే పరీక్షా విధానమునకు అవసరమైనటువంటిది క్లినిక్ అని అనవచ్చు. రోగి జీవించి ఉండగా లక్షణములను చిహ్నములను పరిశీలించి వివరించే విధానమును క్లినికల్ మెడిసిన్ అంటారు. అయితే క్లినికల్ మెడిసిన్లో చికిత్సకుడితో పాటు అంటే ఫిజిషియన్ కానీ డాక్టర్తో పాటు కూడా మరికొంతమంది సహకరించే వారి వ్యక్తులు ఉంటారు. అందులో పరిచారకులు ముఖ్యులు, నర్సింగ్ డిపార్ట్మెంటు, తర్వాత ఎక్స్రే టెక్నీషియన్స్, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్స్ వగైరా వగైరా. ప్రస్తుత కాలంలో డాక్టర్ అండ్ ఫారమ్స్ అనే వాళ్ళు కూడా ఫారమ్స్.